నీ చేయి వాడే జాగలు అంతా తుడిచే ఏంది రా.. ఉన్నట్టు అట్లనే వచ్చాయి పవి రా చెప్పు ఏమైంది చెప్తా కదా పండుగ పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేక ప్రతి ఒక్కడు వీధవతల సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు ఆ కెమెరాలు పనిచేస్తే లేదో కూడా తెలియదు వాళ్ళు మాత్రం పతితులు లెక్క మిగతా వాళ్ళందరూ దొంగన కొడుకులేక ఏం సమాజమో ఏం జనాలు పట్టే బాజగాలు ఇదంతా నువ్వు కోవెక్కి కొడుకున్నట్లు వచ్చింది నేను చేసిన తప్పని ఒప్పుకున్నాను కదా ఎందుకు అడుగుతావు నువ్వు డివోర్స్ అడిగావు దానికి కూడా ఓకే అన్నాను కదా నువ్వు చేసిన పనికి ముక్కలు ముక్కలుగా కట్ చేయాలని ప్లీజ్ కోపంతో తీసుకున్న నిర్ణయాలు వర్కౌట్ అవ్వ ఇలాంటప్పుడు తప్పు చేసి దొరికిపోతే ఆ పాపం కూడా నాదే నేను చేసిన దానికి నువ్వెందుకు కష్టపడాలి ప్లీజ్ నీ మనసులో ఏమన్నా ఉంటే చెప్పి నువ్వు తిట్టు నేను అయిపోతాం నిన్ను చూస్తుంటేనే ఒళ్ళు రగిలిపోతుందే నువ్వు చేసింది మామూలు తప్ప ఏం తిట్టాలి ఏం చెప్పాలి పర్వాలేదు చెప్పు ఎవరితో చెప్పుకోమంటావు చెప్పుకుంటే నాయజీతే పోతుంది పోనీ మీ ఫ్రెండ్స్కి చెప్పి ఒక ప్రాణం పోయింది మనం దాచినా తాగదు సత్య సావిత్రులు బయట చెప్పుకునే మంచి పని చేసిన అనుకుంటున్నావు నువ్వు నువ్వు యాక్టింగ్ క్లాసులకు వెళ్తావు కదా తాగి మీ ఫ్రెండ్స్కి చెప్తున్నట్టు మీ ఫ్రెండ్స్ నేను అనుకుని నాకు చెప్పే విషయం మన మధ్యలోనే ఉంటుంది తిట్టు ఏం తిట్టినా పడతాను ఇది తిడితే పోయేది కాదు మనసుల బాధ నీకు అర్థం కాదు ఆ మందిటి Nilo. ¿Qué el CLI? Mama, no penla un día va. అదొక నేసుకునే అది కూడా ఏడా నా ఇంట్లోనే నా బెడ్రూమ్లోనే నేను యాక్టింగ్ క్లాస్కి పోయొచ్చే రెండు లోపు మ్యాటర్ కానిచ్చే అసలు వీళ్ళకి మన్సెట్ లో ఒప్పుకుంటుందా మావా మన కాలేజీ రోజుల నిన్నం కదా నలుగురు అమ్మాయిలు కలిసి ఒక సెక్యూరిటీ గార్డ్ని వేసుకుని చంపేసిండ్రని డెఫినెట్గా నా పిల్లవా గ్రూప్లో ఒక అయి ఉంటుంది రా వా ఈ కథనే ఒక సినిమా లెక్క తీస్తే సూపర్ హిట్ అయిపోతుందిరా దాని పేరేందో తెలుసా షాట్ కొచ్చి చచ్చిపోదా ఆ సినిమాలో ఒక పాట కూడా ఉంటుందిరా తాలి కట్టినోడు లేడు తలుపు తీసి ఉంచుతారా నీకు ఇప్పుడు ఓకేనా మహేష్ ఏంది ఓకేనా ఇప్పుడు కదా స్టార్ట్ చేసినా బండికి దిగి బయటిపో బయట మస్తు మంది ఎంజాయ్ చేస్తారు కదా నేను మంచి నా కొడుకులకి ఎందుకు రాయి కష్టాలు వాడు ప్రాణం తీసుకుంటూ అది లైట్ తీసుకుంది మధ్యలో నేను టెన్షన్ పడుతున్నానే మై లైఫ్ అమ్మ జీవితం ఇలాంటి వైఫ్ల వల్ల నాలాంటి వాళ్ళ లైఫ్ నాజరం అయిపోతున్నాయి నా పెళ్ళొక మాయా నా వైఫ్ ఒక మాయా నా లైఫ్ ఒక మాయా నా జీవితం ఎందుకు చేశారా నాకు ఇప్పళ్ళి సారీ నేను తప్పదాగా నీ గురించి ఎక్కువ మాట్లాడినా డ్రైవింగ్ చేయగలవా ఎందుకంటే మందు కొట్టున్నావు కదా నేను ఎప్పుడు ఒకటే లేకుంటా మీషం వస్తుందా ఇలా బాగుంది ఇది కూడా బాగుంది అవును నిన్న ఎవరు ఇలా మార్చేశారు డాక్టరు నువ్వు తిట్లేదా చూచ నేనే కావాలని అడిగాను ఆడదానిగా అవ్వాలనిపించింది అయిపోయాను చూడు చీర కట్టుకున్నానా నాకు ఇందులోనే ఎంతో బాగుంది ఇన్నో నువ్వు ఎక్కడున్నావు బాంబేలో అక్కడ ఏం చేసావు ఏం లేదు మరి తినడానికి డబ్బులు షాపుల ముందుకెళ్ళి చప్పట్లు కొడతాం ఆశీర్వాదం ఇస్తాం అప్పుడు వాళ్ళు డబ్బులు ఇస్తారు నిజంగానా నాన్న నీకు చూపించమంటావా తెలీదు రాజా బాబు పదేళ్ల క్రితం నేను ఇలా మారిపోతాను నాతో ఎవరైనా చెప్పుంటే నేను నమ్మేవాడినే కాదు ముందే అమ్మాయిగా అది ఒక్కొక్కసారి మనం కాలికి చెప్పులు వేసుకుంటాం కదా అలాగే దేవుడు కూడా నా బాడీని మార్చేశాడు నువ్వు ఎప్పుడైనా ఏరోప్లేన్ ఎక్కవా నాకు కూడా ఆశగానే ఉంది ఎక్కాలని నీకు పిల్లలు పుడితే వాళ్ళకి పాలిస్తావా నాకు పిల్లలు పుట్టరు ఏ దేవుడు నా చెప్పును మార్చేసాడు కదా ఆ దేవుడు కూడా చిన్న పిల్లోడే నానా

వాడిని ఎలాగైనా కాపాడు జీసస్ తమ్ముడు నువ్వు చాలా ఫాస్ట్ అని అర్థమైంది కొంచెం అడ్రస్ చెప్పవా ఇలాగే లెఫ్ట్ వెళ్ళి కొంచెం స్ట్రైట్కి వెళ్తే రూపా ఆంటీ ఉంటారు ఆ పక్కనే ఉంటుంది రూపా ఆంటీయా ఆంటీ ఎప్పుడైంది మేము ఎప్పుడు అక్క అంటాం కదా చాలా అందంగా ఉంటుంది యోగా టీచరు ఆవిడ్ని చూసే మా వీదంతా యోగా నేర్చుకుంది సర్లే ఆ రోజులే వేరు ఆ చదువులే వేరు ఇలాంటి వాళ్ళ దగ్గర పనిచేస్తున్నావు అంటే నువ్వు గ్రేట్ సూపర్ తమ్ముడు నువ్వు ఇంకెళ్ళొచ్చు ఒరి ఆడి పాలు తాగుతాడని ఏంట్రా గ్యారంటీ వాడి వాళ్ళక చూస్తే పాల్లాగే పిల్లడులాగే ఎలా వర్ణించాలో అర్థం కావట్లేదు తెలుసా సూపర్ ఒక దేశంలో ఒక రాజు ఉండేవాడంట తన రెండో కొడుకు తనకి పుట్టలేదని అనుమానం రాణికి చిన్న కొడుకు మీదే ప్రేమ ఎక్కువైందని ఒకరోజు చిన్న కొడుకు రాణి దగ్గర పాలు తాగే ప్లేస్లో విషం రాశాడు ఆ రాజు కొడుకు చవు చూడలేక ఆ రాజు వేటకెళ్ళాడు తిరిగి వచ్చి చూసేసరికి మంత్రి చనిపోయి ఉన్నాడంట దీనికి దానికి లింక్ ఏంట్రా అలాగే ఆడు తాగబోయే పాలు ఆ అమ్మాయి తాగేస్తే సర్లేరా నువ్వెళ్ళు రే అరగంట పనికి పదివేలే కదిస్తావు అన్నాడా గెడ్డ ఇప్పుడు వాడి ప్రాణం పోతే మనకు వచ్చేది పదివేలేరా అదే వాడి ప్రాణాలు కాబడితే మనకి ఎంత కావాల్సినంత ఇస్తాడు రా అందులో విషయం కలిపాము ఎవరు చెప్పారు